జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వాస్తవానికి తనకు ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఈరోజు తను మాట్లాడిన మాట మళ్ళీ అదే రోజే మార్చుకోవచ్చు, వారం తర్వాత మార్చుకోవచ్చు, పది రోజుల తర్వాత అయినా మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, తాను ఒక పది రోజుల కిందట ఏమన్నారు, నేను జీతం తీసుకుంటాను, ఎందుకంటే జీతం తీసుకుంటేనే నాకు బాధ్యత ఉంటుంది, ప్రజలు కూడా నన్ను కాలర్ పెట్టి ఇట్లా కాలర్ ఇట్లా పట్టుకొని ప్రశ్నించే అవకాశం ఉంటుంది, కాలర్ పట్టుకొని ప్రశ్నిస్తారు, ప్రశ్నించవచ్చు. సో వాళ్ళకి హక్కు ఉండాలి అంటే నేను జీతం తీసుకోవాలి, తీసుకుంటాను అన్నారు. సంతోషం, తాను ప్రజాప్రతినిధి కాబట్టి ప్రజల కోసం పనిచేస్తారు కాబట్టి జీతం తీసుకోవడంలో ఏం తప్పు లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి తీసుకుంటా అన్నప్పుడు కూడా మనం ఇదే మాట మాట్లాడాం, ఎందుకు మీకు ఏదైతే రైట్ ఉందా తీసుకోండి, ఏమంత అవసరం లేదు, త్యాగం చేయాల్సిన అవసరం ఎవరు. పవన్ కళ్యాణ్ గారు ఇట్లా అన్నప్పుడు కూడా సరే తీసుకోవాలి, సంతోషం అను. సరే ఆయన మళ్ళీ ఇప్పుడు ఆ మాట నుంచి పూర్తిగా వెనక్కి వచ్చి ప్రభుత్వం దగ్గర సొమ్ము లేదు, డబ్బులు లేవు, ప్రభుత్వమే ఇబ్బందుల్లో ఉంది కాబట్టి నేను జీతం తీసుకోను అంటున్నారు. ఆయన మంత్రిత్వ శాఖ ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉందట, అందుకని చెప్పి ఆఫీస్లో ఫర్నిచరే వద్దు అన్నారట, కాబట్టి ఇక జీతం కూడా తీసుకోను అని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జీతం తీసుకోను అన్నారు. మొన్నేమో తీసుకుంటా అన్నందుకు ఎందుకు తీసుకుంటారో జస్టిఫై చేశారు, నేను తీసుకుంటే ప్రజల సొమ్ము వాళ్ళను కాలర్ పెట్టి ప్రశ్నించే హక్కు ఉంటుంది అని. ఇప్పుడు తీసుకోను ఎందుకంటే డబ్బులు లేవు కాబట్టి అంటున్నారు. అంటే ఇప్పుడు ఎవరైనా కనుక ప్రజలు వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోనో హామీనో మరొకటి ఏమైనా అడిగితే నన్ను ఎందుకు అడుగుతారు, నేను మీరు ఇచ్చే జీతం కూడా తీసుకోలేదని చెప్పి ఏమైనా చెప్తారేమో లాస్ట్కు, లేకుంటే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళ కార్యకర్తలు ఏమైనా ఇటువంటి మాట అంటారేమో నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఇప్పుడు తీసుకోను అంటున్నారు. అంటే మరి కామెడీగా పెట్టారో సీరియస్గా పెట్టారో తెలియదు కానీ దాని కింద ఒక నెటిజన్ ఒక అయితే ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు పెట్టారు. నెటిజన్లు కొన్ని కమెంట్లు పెట్టారు, ఏమని, జీతం తీసుకోకండి కానీ మీరు ప్రజల కోసం బాగా సేవ చేస్తున్నారు కాబట్టి మీ డిపార్ట్మెంట్ ముందు లేకుంటే ఆ డిపార్ట్మెంట్ ఏదైనా ఆన్లైన్లో ఒక క్యూఆర్ కోడ్ పెడితే మేము స్కాన్ చేసి నెల నెల జీతం పంపిస్తాం కళ్యాణ్ గారు అని చెప్పి పెట్టారు. మరి అది ఎటకారంగా పెట్టారా క్యూఆర్ కోడ్ అని, లేకుంటే సీరియస్గానే పెట్టారా అన్న సంగతి నాకైతే తెలియదు, సీరియస్లీ నాకైతే తెలియదు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేను జీతం తీసుకోను, డబ్బులు లేవు కాబట్టి అనే నిర్ణయం ప్రకటించడం ద్వారా, సరే ఇక్కడ ఒక వ్యాపారవేత్తకు అంత కోట్లు ఖర్చు పెట్టి సంస్మరణ సభ పెడితే అన్ని కోట్లతో అందరి జీతాలు వస్తాయేమో, అది వేరే విషయం. మరి అదంతా దుబారా ఎందుకు కాదో మరి పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి, మనకైతే తెలియదు. ఎందుకంటే దాన్ని ఆయన ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారో మనకు తెలియదు.
సరే, ఇప్పుడు జీతం తీసుకోను అని తీసుకునే నిర్ణయం ద్వారా మిగిలిన తెలుగు అంటే వీళ్ళ ఈయన పార్టీకి చెందిన ఇద్దరు మంత్రులతో పాటు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి టీడీపీ వాళ్ళ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఫిక్స్ చేసినట్లేగా. ఇది ఈయన వ్యక్తిగత నిర్ణయం కావచ్చు, కానీ వాడు మినిస్టర్ నేను ఈ పని చేస్తున్నాను అని అంటే మిగిలిన వాళ్ళు కూడా మొహమాటానికైనా ఆ మాట ఏమైనా చెప్పాల్సి ఉంటుందా? లేకపోతే ఆయన నిర్ణయం ఆయనది, మా నిర్ణయం మాది అని చెప్పి వీళ్ళు ఈ జీతాలు తీసుకుంటారా అన్న విషయం తెలియదు. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మరింత కొంచెం క్లారిటీ కావాలి. జీతం ఒకటే తీసుకోరా, లేకపోతే ఆయన మామూలుగా ఇంటి రెంట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అలవెన్సులు, మరి ఇవన్నీ కూడా తీసుకోరా, ఓన్లీ కేవలం జీతం మాత్రమే తీసుకోరా అన్న విషయం కూడా చూడాలి. మరి బేసిక్గా ఇవన్నీ తీసుకోరా, ఓన్లీ జీతం మాత్రమే తీసుకోరా అనే విషయం అయితే చూద్దాం.